Preview. Preview. Preview.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రోజు సుప్రీంకోర్టు ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిన సందర్భంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ శ్రేణులు కాకాడ నూకరాజు, అనంతారపు రాజు, పిల్లి బలరాముడు, పలివెల సతీష్, కాపారపు నూకరాజు, ప్రత్తిపాడు మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు జడ్డా సతీష్ మాదిగ, కాయలు కాతేటి మంగరాజు, జడ్ సత్యబాబు, రాజేంద్ర ప్రసాద్, మార్తజాను, నాగేంద్ర, జడ్ చంటి, గడ్డం శ్రీను, మూర్త రుద్రయ్య పాల్గొని బాణాసంచాలతో, డప్పుల వాయిద్యాలతో, స్వీట్లు పంచుతూ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఘనంగా నిర్వహించారు.
సామాజిక ఉద్యమాలు కూడా ఎన్నో ఈ యొక్క భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చేస్తా ఉన్నాము. అదే క్రమంలో ఈ రోజు చేస్తున్న ఈ తీర్పు ఏదైతే ఉన్నదో ప్రతి మాదిగ బిడ్డ కూడా గర్వించదగ్గ విషయం అని మరొకసారి ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై మాదిగా, జై మాదిగా.
కావలసిన మరి ఈ కాలంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని మరి ఎంతో ఘనముగా మరి ఎవరికి మరి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మరి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న భాగంగా అన్ని ప్రభుత్వాలని తలగట్టి మరి ఈ రోజు మరి ధర్మాసనం వచ్చిన తీర్పు మన శ్రీ మందకృష్ణ గారు చేసిన కృషి, ఆ ధర్మాసనం ఏడుగురు ధర్మాసనంలో ఆరుగురు చక్కటి తీర్పిచ్చి ఇది సమాన న్యాయము, ఇది వర్గీకరణ చేస్తే మాదిగ మాదిగ ఉపకులాలందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఇచ్చిన మరి ధర్మాత్ములకి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాలు తెలియజేస్తూ మరి ఈ రోజు మరి మాకింత విధంగా మరి ఉద్యమంలో మేము పాల్గొని మాకంటే ముందు ఉద్యమం చేసిన నాయకులు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి.
ఈ రోజున సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై మరి మాదిగల చిరకాల కోరిక 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అలుపెరగని పోరాటం చేసి ఈ రోజున మరి మాదిగలు కోటి మంది మాదిగలకు న్యాయం జరిగే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి మా అధినాయకుడు ఎప్పుడూ ఒకే మాట చెప్పేవారు, న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది, మనం ఖచ్చితంగా పోరాటం చేయాలని చెప్పేసి నిరంతరం కూడా పోరాటాలు చేస్తూ ఇవాళ ప్రతి మాదిగకు కూడా న్యాయం జరిగేలాగా ఉద్యమంలో పాల్గొన్నా పాల్గొకపోయినా సరే ప్రతి మాదిగ ఈ రోజున కృష్ణ మాదిగ గారు సాధించిన ఫలాలను అందుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా సరే గతంలో 2004లో చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు వర్గీకరణ చేసినప్పుడు 20,000 ఉద్యోగాలు వచ్చాయి మాదిగలకి. మరి ఈ రోజున 20 సంవత్సరాల తర్వాత మరి ఇదే రోజున అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వర్గీకరణ జరగటం చాలా శుభప్రాయం. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్టు చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ నిర్ణయం తీసుకుని ఇప్పుడు ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ అయ్యి ఉన్నాయో అందులో వర్గీకరణ అమలు చేస్తే మాదిగల కుటుంబాల్లో వెలుగు నింపుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించిన మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుంచి ఆయన పడ్డ కష్టానికి మాదిగ జాతి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేదు. ఎందుకంటే ఆయన కుటుంబాన్ని వదిలేసి 3 నెలలు 4 నెలలు ఢిల్లీ అన్ని తిరుగుతూ ఇవాళ మాదిగలకు చాలా మంది అన్నారు, ఆయన ఎంతో మంది దూషించారు, ఆయనతో ఉద్యమం చేసిన అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. అయినా సరే వదలకుండా ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం పోరాటం చేస్తూ ఇవాళ మాదిగల కోసం ఇంత ఉద్యమాన్ని చేసి ఇవాళ జీవితాలు వెలుగుదింపిన మహానుభావుడు మందకృష్ణ మాదిగలు. మాకైతే మహాత్ముడితో సమానం ఆయన. మరి.